ఇవాళ చాలా అంటే చాలా పాతకాలం రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉండే మూడే మూడు పదార్థాలతో ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్కసారి చేసి పెట్టారంటే 6 నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. దీని రుచి మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకెవరైనా సరే ఇంట్లో ఫిదా అవుతారండి, అంత బాగుంటుంది. మీరు చేసి పెట్టి చూడండి, మిమ్మల్ని మెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది. ఇది చాలా అంటే చాలా ఈజీ రెసిపీ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో కారంకు తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మనం కారం పొడి చేసుకుంటున్నాం కాబట్టి మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, పావు కిలో అరకిలో కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే చేస్తున్నానండి కాబట్టి కొద్దిగా వేసి చూపిస్తున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, మరి ఎక్కువ వేయకండి, ఒక 4-5 డ్రాపులు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కలుపుతూ వేయించుకోవాలండి, మాడిపోకుండా వేయించుకోవాలి. మాడిపోయింది అనుకోండి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి, కాబట్టి ఇలా కలుపుతూనే వేయించుకోవాలండి. బాగా గలగల సౌండ్ వచ్చేంతవరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని వీటిని చల్లారి పెట్టుకొని తొడుములు అనేది కట్ చేసి ఉంచుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలండి. మరి ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టుకోకండి, చూడండి ఇలాగుండాలండి, కాస్త ఇలా పలుగ్గా కనిపించాలి మిరపకాయలు అనేవి. ఇలా మిక్సీ కొట్టుకుంటేనే బాగుంటుంది. మీరు కావాలంటే ఇంకాస్త మిక్సీ కూడా పట్టుకోవచ్చండి, ఇంకా కాస్త మెత్తగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి ఉంచుకుందాము. ఇప్పుడు మనం వెల్లుల్లి తీసుకోవాలండి. ఇలా కప్పుతో తీసుకోవాలి, కొలత ప్రకారం తీసుకోవాలండి వెల్లుల్లి. మీరు గ్లాస్తో తీసుకున్నా సరే లేకపోతే కప్పుతో తీసుకున్నా సరే అండి. కప్పు ఫుల్గా తీసుకున్నాను నేను, మీరు కావాలంటే గ్లాస్తో కూడా ఫుల్గా తీసుకోవచ్చండి. అలాగే బాగా ఫ్రెష్గా ఉండే ఇలా వెల్లుల్లి తీసుకోవాలండి. మనము 6 నెలల పాటు నిల్వ ఉంచుతాం కాబట్టి బాగా ఫ్రెష్గా ఉండే వెల్లుల్లి తీసుకోవాలి. చూడండి, ఇలా వెల్లుల్లి అనేది కొలుచుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఏ కప్పుతో మనము వెల్లుల్లి తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ముప్పావు కప్పు అన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఒక కప్పు కూడా తీసుకోవచ్చు అండి. నేనైతే ముప్పావు కప్పు తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు అయితే సరిపోతుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునేటట్లయితే ఒక కప్పు వేసుకోవాలండి. ఒక కప్పు వెల్లుల్లికి ఒక కప్పు ఆయిల్ తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఆఫ్తో ఆన్ చేస్తే మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలండి. మనం ఆఫ్తో ఆన్ చేస్తే మిక్సీ పట్టామనుకోండి ఇలా బాగా మెత్తగా వస్తుందండి, లేకపోతే వెల్లుల్లి అక్కడక్కడ ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు తడంతా ఆరిపోయేంత వరకు ఇలా చక్కగా వేయించుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదండి, బాగా క్రిస్పీగా రావాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు మనము కాస్త గోరువెచ్చగా అయినంత వరకు వెయిట్ చేయాలండి. కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి వెల్లుల్లి పేస్ట్లు, ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలండి.
అస్సలు తడి అనేది తగలకూడదండి. తడి కాస్త తగిలినా కూడా పాడైపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి బాగా నీట్గా తడి లేకుండా చేసుకొని పెట్టుకున్నారనుకోండి, 6 నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. మీరు ఇంకా సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవాలంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. చూడండి, ఇలాగ ఒక డబ్బాలో వేసి ఉంచుకోవాలి. ఆ డబ్బా కూడా నీట్గా కడిగి ఉంచుకోవాలండి. మీరు కావాలంటే గాజు సీసాలో కూడా పెట్టుకుంటే ఇంకా కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కారపొడి ఇవి కూడా చేసుకొని కూడా మీరు బాక్స్లో పెట్టి ఉంచుకున్నారనుకోండి, మీకు పక్కాగా 6 నెలలు నిలువ ఉంటుందండి. ఇప్పుడు రైస్లు ఎలా కలుపుకొని తినాలో చెప్తాను. ముందుగా రైస్ తీసుకొని ఈ వెల్లుల్లి ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకున్న తర్వాత అలాగే ఇందులో కారపొడి వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలండి, చాలా అన్నం కలుపుకొని తినచ్చు. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఇలా కలిపేటప్పుడు మట్టుకే సాల్ట్ కలుపుకోవాలండి. కారపొడిలో అస్సలు సాల్ట్ వేసి మిక్సీ పట్టకండి. అలాగే వెల్లుల్లి పేస్ట్లో కూడా అస్సలు సాల్ట్ అనేది యాడ్ చేయకండి. ఇలా కలిపేటప్పుడు మనకే మనం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ముద్ద ముద్ద తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. నిజంగా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయనండి నాకు దాన్ని చూస్తుంటే తినాలనిపించేస్తుంది ఇప్పుడే. మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు ఏం తినబుద్ధి కాదు కదండి. అలాగే ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు కూడా ఏం తినబుద్ధి కాదు కదా. అలాంటప్పుడు ఇలా అన్నంలో వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో తెలుసా, చాలా బాగుంటుందండి. మీరు అన్నం అంతా కలిపి మీ ఇంట్లో వాళ్ళకి ముద్దలు పెట్టండి, వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకొని మెచ్చుకొని మరీ తింటారండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ నూనె వెల్లుల్లిని చేసిన తర్వాత ఎలాగొచ్చిందో టేస్ట్ తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.